హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సినిమా ఇండస్ట్రీలో ఒక ఆవేదన, ఆందోళన కనపడుతుంది. మొన్న ఈ మధ్యనే సినిమా ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ వ్యాఖ్యలు మనంతా చూసాం. సినిమా ఇండస్ట్రీ మీద కావాలని కుట్ర పన్నుతున్నారని, కావాలని సినిమాని ట్రోల్ చేసి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారని, నెగిటివ్ ప్రచారం ఎక్కువైంది అనేటువంటి విషయాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఆయన ఆవేదనని చిరంజీవి కూడా సమర్థించారు. చిరంజీవి కూడా ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తూ తమన్ ఆవేదన మీద చర్చ జరగాలని ఆయన చెప్పారు. ఈ మొత్తంగా ఈ చర్చ మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు Prakash Yadav గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మొన్న తమన్ చెప్పినటువంటి వ్యాఖ్యలు చాలా బాధపడుతూ తన ఆవేదన వెళ్ళగక్కాడు. ఆ తమన్ వ్యాఖ్యల్ని చిరంజీవి కూడా సమర్థించారు. ఎలా చూడాలి ఆ వ్యాఖ్యలు?
ఇది మనం గత రెండేళ్లుగా చూస్తూ ఉన్నాము. ఈ సినీ విశ్లేషణ ఏదైతే ఉందో, విశ్లేషణ అనేది తక్కువ, విమర్శ అనేది ఎక్కువైపోయింది. ఈ యూట్యూబ్ అంటే సోషల్ మీడియా రాకముందు అండ్ పర్టికులర్గా యూట్యూబ్ వచ్చాక వేల మంది ఈరోజు సినీ విశ్లేషకులుగా తయారయ్యారు.
అవును అవును
విమర్శకులే అనాలి వాళ్ళని, మెజారిటీ ఆఫ్ దెమ్. ఒక ఇవి ఇంత సోషల్ మీడియా లేని కాలంలో ఒక సినిమా రిలీజ్ అయితే అది ఎలా ఉందనేది సినిమా రివ్యూ అనేది సితారంలో ఎక్కడో వారం రోజుల తర్వాత వచ్చేది, నెక్స్ట్ ఇష్యూలో వచ్చేది. వర్డ్ ఆఫ్ మౌత్ తోటి ఏమైనా కొద్దిగా వెళ్తే వెళ్ళేది అనమాట. ఈ మధ్య కాలంలో ఆ వారం రోజుల్లో సినిమా యావరేజ్ అబోవ్ యావరేజ్ ఉంటే ఆ వారం నెట్టుకొచ్చేది. కొద్దిగా దాంట్లో కొన్ని పాజిటివ్స్ ఏమైనా ఇంకా ముందరికి వెళ్తే అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదన్నమాట. కనీసం ఒక షెల్ఫ్ లైఫ్ ఒక యావరేజ్ సినిమాకు ఒక వారం రోజులు ఉండేది. ఇప్పుడేమైంది, పోటీ పడి అంటే నాలుగు గంటల షోకే చూసేసి మీకు ఎనిమిది తొమ్మిది గంటలకల్లా మీకు ఇవి వీడియో అప్లోడ్ అయిపోవాలి.
వీడియో అప్లోడ్ కావాలి, ఆ సినిమా అర్థమైనా కాకపోయినా ముందు చెప్పేయాలి
<laughs> అయితే కొద్దిగా యావరేజ్గా ఉన్న సినిమాలకి, జస్ట్ అబోవ్ యావరేజ్గా ఉన్న సినిమాలకి, లేకపోతే ఒక హీరో అంటే నాకు నచ్చదు, ఒక ప్రొడక్షన్ హౌస్ అంటే నచ్చదు, ఒక గ్రూప్ అంటే నచ్చదు, ఆ టైప్లో ఏదో చేస్తూ ఉన్నారు.
అని మనసులో గజ్జి పెట్టుకొని
కక్ష అని నేను అనలేను కదండి. సి ఫర్ ఎగ్జాంపుల్ అన్ని పిక్చర్స్ ఇప్పుడు దేనికైనా ఒక టెన్ బాక్సెస్ ఉన్నాయనుకోండి. ఒక సినిమా చాలా బ్రహ్మాండంగా ఉండాలంటే eight boxes seven boxes tick కావాలి. Actors, performance, then art work, story, screenplay, narration, ఇట్లాంటివన్నీ కొన్ని ఉంటాయన్నమాట. సో అయితే ఓ సినిమా ఒక యావరేజ్గా ఒక ఐదు ఆరు ఉన్నా కానీ ఇలాంటి విమర్శలతోటి ఏమవుతుందంటే, అంటే అన్నిటికన్నీ సమపాలలో ఉండాలంటే అది పుష్కరానికి ఒకసారి రావచ్చు. ఒక బాహుబలిలాగా ప్రతి పిక్చర్ ఉండాలి, ఎన్గ్రాసింగ్ అంటే సినిమా బొమ్మ పడ్డప్పటి నుంచి ఎండ్ దాకా ప్రేక్షకుడు కదలొద్దంటే అట్లాంటి సినిమాలు చాలా తక్కువగా వస్తాయి. అయితే ఒక మధ్యస్థంగా ఉండి, అంటే పర్ఫార్మెన్స్ బాగుండొచ్చు, స్టోరీ వీక్గా ఉండొచ్చు, ఇట్లాంటివి ఉండొచ్చు, లేకపోతే స్టోరీ చాలా టాట్గా ఉండి ఎక్కడో సమ్ వీక్ మూమెంట్స్ అవి రావచ్చు. సో ఒక యావరేజ్ అయిన దాన్ని కూడా మనం ఆస్వాదించలేకపోతా ఉన్నాం అనమాట. దాన్ని ఎందుకంటే సినిమా బయట చూసే కాస్ట్ కూడా పెరిగింది.
అవును,
ఇది ఎందుకు చూద్దాంలే మళ్ళీ ఓటీటీలో వస్తుంది కదా అనే దాంతో వెళ్తూ ఉన్నారు.
ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం పోతే వేలల్లో ఖర్చు అయ్యే పరిస్థితి కదా.
అది అది కనీసం ఒక అంటే ఒక జస్ట్ అదే if you're a human being అది ఆ చిన్న పాయింట్ అర్థం చేసుకోవాలి. Because cinema అంటే ఎంతోమంది మనకు తెర మీద కనబడే వాళ్ళు ఒక పదిహేను ఇరవై మంది కావచ్చు, వెనకాల ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులు, వాళ్ళందరినీ లెక్క చేసుకుంటూ వేసుకుంటే లాట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేస్తుంది.
అవును అవును.
ఎంతమంది కెరియర్స్ని ఎఫెక్ట్ చేస్తుందంటే, వాళ్ళ లైవ్లీహుడ్ని ఎఫెక్ట్ చేస్తుందంటే కనీసం మీరు రెండు నిమిషాలు ఆలోచించరా? ఇప్పుడు నాకే నేను ఏదైనా సినిమా బాగాలేకపోతే నేను రివ్యూ చెప్పను కావచ్చు, there is no point, ఇది బాగాలేదని చెప్పి చెప్పడం ఉంది. ఒకవేళ ఒక మధ్యస్థంగా ఉంది, ఒక చిన్న ప్రయత్నం ఉంది, యావరేజ్ అబోవ్ యావరేజ్ ఉందంటే అది పది మందికి రీచ్ కావాలి, అది పాజిటివిటీ.
అనేక సినిమాల మీద మీరు రివ్యూ చెప్పారు. ఎప్పుడైనా ఏ సినిమానన్నా బాగా క్రిటిసైజ్ చేయటం చూసారా సార్?
ఎవరండి?
ఎప్పుడైనా క్రిటిసైజ్ చేయటం మీరు ఎప్పుడైనా చేశారా?
ఎవరు? నేను లేదు లేదు లేదు.
లేదు.
అది
మరి బయట క్రిటిసైజ్ చేయటం బాగా పెరిగింది ఈ మధ్యకాలం. ఇంకో సినిమాతో పొంతన పెట్టి మరీ చేయటం.
నా స్కూల్ ఏంటంటే సినిమా బాగుంటే అట్లీస్ట్ యావరేజ్ అబోవ్ యావరేజ్గా ఉందని దాని ప్లస్ పాయింట్స్ మనం చెప్పాలి.
అవును
ఇంకా చాలా బాగుండేది ఉంటే ఆర్ విశ్లేషణ అంటే దానికి దాని రెఫరెన్సెస్, ఇది ఎందుకు ఇలా ఇలా ఉంది, గతంలో ఇలాంటిది ఏదన్నా వచ్చిందా, అండ్ వే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఎలా వర్క్ చేశాయి.
అవును.
సో అంటే వాళ్ళతోటి సినిమా లవర్స్ తోటి కనెక్ట్ అయ్యేలాగా మనం చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నచ్చిన చాలా చిన్న సినిమాలు ఉన్నాయి.
అదే.
ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు, అలానే ఇది కమిటీ కుర్రోళ్ళు, ఇలాంటివి వచ్చాయి. మళ్ళీ తర్వాత సత్యం సుందరం. సో ఇలాంటి పిక్చర్స్కి అన్లెస్ అంటే అది వర్డ్ ఆఫ్ మౌత్ లేనిది అవి ఎలివేట్ కావు. బ్రహ్మాండమైన సినిమాలు అంటే మిస్ అవుతాం అలాంటి సినిమాలు చూడకపోతే.
అవును.
సో మీరు ఇలాంటి సినిమాలకి మీరు పాజిటివ్ అంటే ఇలాంటి వాటికి చెప్పరు, మళ్ళీ పోటీ పడి అన్ని పెద్ద సినిమాలకే చెప్తారన్నమాట. ఓకే, ఇలాంటి సినిమాలకి తక్కువగా చెప్తారు. సో ఒక సినిమా ఇండస్ట్రీ అంటే నేను పర్టికులర్గా ఏం చెప్తున్నా అంటే తెలుగు వాళ్ళకి సినిమా అనేది స్టేపుల్ డైట్. తెలుగులో తెలుగు వాళ్ళు తమిళియన్స్, అలానే మలయాళం, ఈ సౌత్ ఇండియాలో ఉన్న ఈ మూడు స్టేట్స్ కన్నడిగాస్ కూడా, అంటే పర్టికులర్గా తెలుగు వాళ్ళకి సినిమా అంటే ఒక పిచ్చి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ కానీ సమ్టైమ్స్ ఎడ్యుకేషన్ కానీ, జీవితంలో సినిమా అనేది ఒక భాగం వీళ్ళకి. సో ఇంత ఎంటర్టైన్ అయ్యి, ఇంత ఇదయ్యి సినిమాకి మనం రిటర్న్ ఏదైనా అయ్యాలి. మన సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఏదైనా పాజిటివ్గా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి.
అవునవును.
ఓకే, ఇప్పుడు ఈ ఈరోజు సినిమాలో ఉన్న ప్రాబ్లం ఏంటి? మన తె- తెలుగు సినిమాల్లో గత రెండు మూడేళ్ళుగా ఓన్లీ ఎలివేషన్ సినిమాలు వస్తూ ఉన్నాయి, బిగ్ బడ్జెట్ పిక్చర్స్ అనేది.
అవును.
మూడేళ్లకు ఒక సినిమా తీస్తా ఉన్నారు.
అవును.
కథలో చాలా వీక్. అంటే మనకు యండమూరి వీరేంద్రనాథ్ గారు శకం తర్వాత రైటర్స్ అనేవాళ్ళే కరువు అయిపోయారు.
అవును.
Writing is very weak.
అంటే లేఖనా, ప్రోత్సాహం లేఖనా సార్?
Okay, అది అన్ని కాంబినేషన్ అన్నీ ఉండొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టారికలీ ఇప్పుడు తమిళ్లో చూస్తే రైటింగ్ అంటే లిటరేచర్ అనేది ఇంకా అక్కడ బతికే ఉంది.
హ్మ్. అవును.
కన్నడలో కానీ, తమిళ్లో కానీ, మలయాళంలో కానీ. ఇక్కడ లిటరేచర్ అనేది ఈ రోజు ఎవరు ప్రముఖ రై రైటర్ అంటే మనం చెప్పలేని పరిస్థితి ఉంది.
అవును. Question mark.
ఆ, ఇప్పుడు హాలీవుడ్లో తీసుకుంటే రైటర్స్కి చాలా గుర్తింపు ఉంటుంది. రైటర్ గిల్డ్సే ఉంటాయి. అండ్ స్టూడియోస్ కూడా రైటర్స్ని ఎంకరేజ్ చేస్తాయి. అండ్ వాళ్ళకు మంచి అది ఉంటుంది, రెమ్యునరేషన్ అది ఉంటుంది. ఇక్కడ రైటర్ అంటే డైరెక్టరే రైటరు. ఇప్పుడు మీరు టైటిల్ ఎండ్లో చూస్తే screen play die screen play, dialogues, direction అన్నీ ఒకరే ఉంటారన్నమాట.
అవును. అవును.
ఈ కథ లేకనే, కథా వస్తువు లేకనే అదొక ఇబ్బంది. అండ్ ఇంకోటి మీరు క్వశ్చన్ చేయాల్సింది, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నడవాలంటే ఇప్పుడు ఇట్లాంటి క్రిటిసిజం చేశారనుకోండి, ఆ సినిమాలన్నీ ఫ్లాప్ అయిపోయి, అంటే ఆ, యాభై కోట్లు సంపాదించాల్సిందో ముప్పై కోట్లకే అది క్లోజ్ అయిపోయింది, ట్వంటీ క్రోర్స్కి అది క్లోజ్ అయిపోయింది అంటే లాసెస్ అన్నీ రావడం మొదలెడితే, సినిమాలు తీయకపోతే యాజ్ అ సినిమా లవర్ మీరు ఏం చూస్తారు? ఇంకా ఇంకా వేరే లాంగ్వేజ్లో చూసుకోవాలన్నమాట.
అవును.
సో మీరు మీరు సినిమా మంచి కోరేది ఉంటే క్వశ్చన్ చేయండి. More number of good writers రావాలి మనకు. Then ఇండస్ట్రీలో టైర్ వన్ హీరోస్ ఎవరైతే ఉన్నారో అందరూ రెండేళ్లకు మూడేళ్ళకు ఒక సినిమా తీస్తూ ఉన్నారు. ఇదేందో కూడా నాకు అర్థం కాని విషయం. అది క్వశ్చన్ చేయండి మీరు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే వీళ్ళ వీళ్ళు టైర్ వన్ హీరోసే ఎక్కువ సినిమాలు, కనీసం సంవత్సరానికి రెండు సినిమాలు చేస్తే, ఇప్పుడు తమిళ్లో చేస్తున్నారండి, ధనుష్ మూడు సినిమాలు చేస్తాడు, విజయ్ రెండు చేస్తాడు, then Vikram ఒక రెండు చేస్తాడు, అజిత్ చేస్తాడు, సూర్య చేస్తారు.
అవును.
వీళ్ళందరూ రెండు మూడు సినిమాలు ఈజీగా చేస్తారు. మన వాళ్ళు రెండు రెండేళ్ళకు ఒక సినిమా చేస్తూ ఉన్నారు. థియేటర్కి ఫీడింగ్ కూడా లేదు. పోనీ వీళ్ళు ఏం తీస్తున్నారో కూడా అర్థం కాదు. ఇప్పుడు త్రీ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ అంటారు, అది నైదర్ తెర మీద కనబడదు ఆ బడ్జెట్.
తెర మీద కనపడదు.
మూడేళ్ళు తీశారంటే కూడా ఈ మూడేళ్ళు కూడా తెర మీద కనబడదు. ఎందుకు తీయాల్సి వచ్చింది?
ఆ! అవునవును. కరెక్టే.
ఇన్ని వర్కింగ్ డేస్ ఎందుకు? ఇప్పుడు పుష్ప టూకి ఫోర్ ఫిఫ్టీ వర్కింగ్ డేస్ అని ఎవరో చెప్పారు.
ఇప్పుడు యెస్.
ఆ, నాకు నాకు అర్థం కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ హాలీవుడ్లో మీకు great action movies like Mission Impossible ఆ సిరీస్ అంతా కానీ, జేమ్స్ బాండ్ మూవీస్ కానీ నైన్ మంత్స్ టు వన్ ఇయర్లో తీస్తారు.
<chuckles>
అంటే దట్ అలాంటి ప్రొఫెషనలిజం ఉంది అక్కడ.
ఆహా! అప్పుడు దాకా ఎందుకు సార్, ఎంతో సాహసోపేతమైన సినిమాలు టెక్నాలజీ లేని రోజుల్లో మన వాళ్ళు నలభై ఐదు రోజుల్లో, యాభై రోజుల్లో, అరవై రోజుల్లో తీసిన సినిమాలు ఎన్ని?
దానవీర శూరకర్ణ ముప్పై ఐదు రోజుల్లోనూ నలభై రోజుల్లో తీశారండి. ట్రి ట్రిపుల్ యాక్షన్, అందులో వార్ సీక్వెన్సెస్, ఆయనే డైరెక్షను, మూడున్నర గంటల పైన అది ఆ సినిమా లెంత్.
అద్భుతమైన సినిమా. అవును అవును
అంతేందుకు మొన్నకు మొన్న పూరి జగన్ అంటే ఇప్పుడు కొద్దిగా ఫ్లాప్ల పర్వం ఎదుర్కొంటున్నాడు ఆయన, కానీ ఆయన సిక్స్టీ డేస్లో తీస్తారు ఆయన సినిమా. ఇప్పుడు పోకిరి వాజ్ మేడ్ ఇన్ ఆ క్వాలిటీ చూడండి, అరవై రోజుల్లో తీశారు ఆయన.
అవును.
ఇది ఎందుకో ఇది అర్థం కాదు. అది క్వశ్చన్ చేయండి. ఊరికే కూర్చొని విమర్శించకండి. అంటే ఎవరు ఎవరి కడుపు మీద కొట్టకండి మీరు. అంటే అది చాలా ఈజియెస్ట్ జాబ్, ఎవరైనా చేయొచ్చు కదా. ఏమన్నది విమర్శ విమర్శించ కెమెరా ఇప్పుడు నేను నేను ఇప్పుడు మాట్లాడుతున్నట్టు ఎవరన్నా ఏ స్టూడియోలోనా కూర్చొని మాట్లాడవచ్చు.
ఖర్చు లేని పని.
అది అది that that is not fair. అది నేను చెప్పొచ్చేది. సి విమర్శించడం అంటే అండ్ అది ఒక ఒక లెవెల్ దాటి కూడా పోతుంది. మొన్ననే ఎవరు అన్నారు గేమ్ చేంజర్ సినిమా గురించి, Skanda ten times better, hundred times better ఈ సినిమా గురించి. ఏమీ విమర్శ అండి ఇది, నాకు అర్థం కావట్లేదు. మీ గురించి ఇప్పుడు మీ మీ గురించి, ఇప్పుడు మన గురించి, మీ గురించి, అరే మీ నీకంటే వాడెవడో టెన్ టైమ్స్ బెటర్ అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది పర్సనల్?
ఒక సినిమాతో ఇంకో సినిమా పోల్చి చెప్పడం ఖచ్చితంగా కోపం అనిపిస్తుంది సార్, బాధ అనిపిస్తుంది.
అండ్ శంకర్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. శంక్ ముప్పై ఐదేళ్ళ director, first pan Indian director అతనే.
ముప్పై ఐదేళ్ళ డైరెక్టర్ అయినా
అంటే ఆయన బ్యాక్ టు బ్యాక్ ఆయన పదిహేను సినిమాలు, ఇది పదిహేనవ సినిమా. పదిహేను సినిమాల్లో నేను అనుకోవడం మూడో నాలుగో సరిగా ఆడలేదు, ఈ లాస్ట్ టూ ఇంకొక టూ. కానీ ఆయన ఎలాంటి బ్రహ్మాండమైన హిట్స్, ఇండి భారతీయుడు ఇండియన్ తోటి ఫస్ట్ పాన్ ఇండియన్ మూవీ తీశారు ఆయన. ఓకే, అండ్ ఆయన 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 ఆయనకు ఆయన జీవితం అంతా దీన్ని ధారపోసారు. అంటే ఒక ఒక ఋషిలాగా ఆయన సినిమాలు తీశాడు.
అవునవును అవును
ఈ రెండు సినిమాలు ఆడకపోవడానికి కారణము బా భారతీయుడు టూ కానీ గేమ్ చేంజర్ కానీ రెండు ఒకసారి ఫర్ సమ్ రీజన్ ఇది మొదలెట్టాక ఆ సినిమా ఆగిపోయి భారతీయుడు టూ ఆగిపోయి ఇది మొదలెట్టారు.
గేమ్
అది మళ్ళీ భారతీయుడు టూ మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఎప్పుడు కూడా శంకర్ రెండు సినిమాలు ఒకటేసారి చేయలేదు. There was lot of confusion, production houses మారాయి భారతీయుడు టూకి. సో ఇందులో ఏదో అండ్
ఆ డిస్టర్బెన్స్లు మాత్రం దీని మీద పడ్డాయేమో.
అంటే భారతీయుడు టూ కష్టాలన్నీ కూడా అక్కడ ఫోకస్ లేకుండా అది వచ్చి దీని మీద పడ్డది. ఇంకోటి ఏంటంటే రైటర్స్ గురించి మనం మాట్లాడాము. సో ఆయనకి సుజాత అనే ఒక రైటర్, ఆయన కలం పేరు, ఆయన is no more, two thousand సెవెన్లోనే ఇప్పుడు చనిపోయారు. He was his main strength. ఆయన బ్రహ్మాండమైన స్టోరీస్ అవి ఇచ్చేవాళ్ళు. స్టోరీస్ లేక ఒకటి. తర్వాత ముప్పై ఐదేళ్ళు ఇచ్చారండి, ఎవరికైనా షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. So you should sympathise, empathise, encourage చేయాలి. అంటే శంకర్ మనకి ఇలాంటి అంటే మన మనకు మన మన జీవితంలో ఎంతో అంటే ఆ బ్రహ్మాండమైన ఆ విజువల్ వండర్స్ ఈరోజు మీకు విఎఫ్ఎక్స్ ఇవన్నీ వచ్చాయి కావచ్చు, కానీ ఆ భారతీయ అంటే భారతీయుడు సినిమాతోటి ఆయన ఎక్కడో ఏదో చేశారు. అంత మనిషిని అనేంత స్టేచర్ మీకున్నదా అని అడుగుతున్నాను.
కరెక్టే,
అలాంటి మనిషిని క్రిటిసైజ్ చేయడం. అండ్ ఎవరైనా కానీ సినిమా ఫ్లాప్ తీయాలని ఎవరు చేయరు.
ఎవరు అనుకోరు, ఎవరు అనుకోరు.
మూడేళ్ళు ఒక హీరో ఒక సినిమా కోసం కష్టపడుతున్నాడు అంటే ఆయనకు బాధ ఉండదా? వాళ్ళ వాళ్ళకంటే ఎక్కువ తెలుసా?
అంతే, ఓ టీమ్ టీం మొత్తం ప్రయత్నం చేస్తుందంటే ఎంత బాధ అనిపిస్తుంది సార్ ఫెయిల్ అయితే ఒకవేళ.
రైట్. సో ఫెయిల్యూర్స్ అనేవి ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్కే ఉంటాయి. రోహిత్ శర్మ క్యారియర్లో ఉంది, విరాట్ కోహ్లీ క్యారియర్ లోలో ఉన్నాడు.
<laughs> అవును.
అంతని వాళ్ళు వాళ్ళు చరిత్రలో లేరా? వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళు they'll come back again.
అవును.
సో నా ఉద్దేశంలో ఏంటంటే ఇది ఇది there should be a stop to this. ఇట్లా చేయడం ఇది కరెక్ట్ కాదు. మీకు నచ్చకపోతే ఒక చెప్పే విధానం ఉంటుంది. ఏదో వెకిలిగా వెటకారంగా అంటే నాకే అన్నీ తెలుసు అన్నట్టు. నీకు అన్నీ తెలుసు మరి సినిమా తీయండి మీరు.
<laughs> షార్ట్ ఫిలిం కూడా తీయడం రాదా?
ఇది వేరే విషయం. గివ్ it back to అంటే మనం ఈ సినిమా ఇప్పుడు ఆ సినిమాని ఆస్వాదించి we got we got entertainment అంటే ఒక మంచి ఫీలింగ్, ఫ్రెండ్స్ తయారవుతారు.
అవును.
ఆ డిస్కషన్లో పెద్ద పెద్ద వాళ్ళ మధ్య కూడా చూస్తాను, వీటి గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. మన బాధ్యత ఏంటంటే we have to give it back to the industry.
Yes.
మీకు అంతగా మీరు మీరు అంత పెద్ద అనలిస్ట్ అది ఇది అయితే వాళ్ళకు చెప్పండి, వాళ్ళకు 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 సజెషన్స్ ఇవ్వండి. ఇది ఇది ఎవడైనా అంటే ఇక ఇది చాలా అంటే ఒక చీప్ మెంటాలిటీ అని నాకు అనిపిస్తుంది.
Thank you sir. Thank you so much.
Right, నమస్కారం.